హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అల్క అయితే చల్లేసాను, ముగ్గు పెడుతున్నాను అనమాట. ఈరోజు అయితే తొందరగా లేవ్వలేదు, పని కూడా ఏం కాలేదనమాట. అలారం మోగింది కానీ లేవ్వలేకపోయామన్నమాట. మా ఆయన కూడా లేవ్వలేదు, నేను కూడా లేవ్వలేదు. కొంచెం తెల్లారినట్టు అయింది మొత్తం. పిల్లలైతే ఇంకా లేవ్వలేదన్నమాట. మా ఆయన నేను ఒకేసారి లేచాము ఈరోజు. నేను లేకుంటే కొంచెం తొందరగా లేచేదాన్ని, బట్ ఈరోజు ఎవరు తొందరగా లేవ్వలేదన్నమాట. మా ఆయన లేవ్వలేదు, నేను లేవ్వలేదు. మా ఆయన అయితే వాటర్ పడుతున్నారు, నీళ్ళు వేసి వచ్చిండు, ఇక నీళ్ళు పడుతున్నాడు. ముగ్గు అయితే పెట్టడం అయిపోయింది. ఇక వంట వండాల. బోల్ కూడా తోమిటి ఉన్నాయి, బోల్ అయితే కొన్ని ఉన్నాయి. నిన్ననైతే బర్త్డేకి వెళ్ళినాం మేము, అన్నం అయితే వండుకోలేదు నిన్న నైట్. అంటే తినచ్చినవి, ఇక మంచూరియా బోళ్ళు మాత్రమే ఉన్నాయన్నమాట. మా ఆయన అయితే నవ్వుతాడు, ఎందుకు నవ్వుతున్నావు చిన్న?
బోలే కొ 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 దా నడు.
తోటకూర అయితే కట్ చేస్తున్నా, బోళ్ళు అయితే తోమేసిన, కొన్నే ఉండే అని చెప్పేసిన కదా. మాకైతే పప్పు వేసిన మాకు, ఆమెకైతే ఇక నిన్న తోటకూర కొన్నానని చెప్పాను కదా, అది కట్ చేస్తున్నాను అనమాట. అన్నం అయితే ఉడికింది, ఒక 5 నిమిషాలు పెడితే అయిపోతుంది. తీసేయబడుతుంది.
ఇప్పుడైతే ఇక ఏరేస్తున్నా, ఏం చేద్దాం, ఉన్నందుకు ఇక వండబడుతుంది కదా. కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఉంది, ఎక్కువ అయితే లేదు. కానీ ఇక టేస్ట్ చేదస్తుంది పువ్వు ఉంటే, అందుకోసమే ఏరి పారేస్తున్నా నేనైతే నిన్న చూసుకోలేదు కొనంగా. 30 రూపాయలకి 2 కట్టలు ఇచ్చిండ్రు అనమాట. ఇప్పుడు ఇక రేట్లు ఎక్కువ అయితే కూరగాయలకి, ఎండ కూడా ఎక్కువ అవుతుంది కదా, అందుకోసమే ఇక రేట్లు కూడా ఎక్కువ అవుతాయి. మన దగ్గర ఇక కూరగాయలు కూడా ఏముండవు. అమ్మ వాళ్ళ చేనులో అయితే మొత్తం అయిపోయినాయి కూరగాయలు, ఏం లేవు. అందరికి సరిపోదని అందుకోసమే ఇక ఇది చేస్తున్నాను అనమాట. రైస్ ఉడుకుతుంది, ఇక పప్పు కూడా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ సగం ఉడికినట్లే. ఇదిగోండి పువ్వు ఇట్లా అయితే తీసేస్తున్నా. కట్ అయినాక వెళ్తుంది. మొత్తం అయితే తీసేసిన. ఆమె మందం కర్రీ అయితే అవుతుంది. పొద్దంతా అయితే ఇక వేడవుతుంది, సాయంత్రం అయితే ఏమో చలి పెట్టినట్లు అవుతుంది అనమాట. మీ సైడ్ ఎండ ఉందో చలి ఉందో కామెంట్ చేయండి. ఇదైతే చిన్న చిన్న కట్ చేసుకున్నా. ఇక మళ్ళీ పువ్వు అయితే రైస్ అయితే ఉడికింది, స్టవ్ కట్టేసిన. ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి పువ్వులు. అసలు ఎందుకు కొన్నా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి వస్తే ఇక కొనద్దు. ఇక కొందరి దగ్గర మంచిగా ఉంటుంది, మంచిగా ఉందనే నేను తీసుకున్నా, కానీ ఇట్లా అవుతుంది అని అనుకోలేదు. ఎందుకు అమ్ముతారో ఏమో ఇలాంటిది పరేషాను, వేరే వాళ్ళని పరేషాన్ చేయడానికి అనమాట.
అయితే స్నానం చేసిండు కానీ స్నానం చేసినట్లేడు, దువ్వుకోడు, ఏం వేసుకోడు, ఏం లేదు. చాయ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. అందరం తాగల.
ఇట్లా అయిపోయింది.
ఇడ్లీలు అయితే అయిపోయినాయా?
మీరు బొండాలు చేస్తాను అనుకున్నాను, బొండాలు చేయలే.
ఇడ్లీలు అయితే
బొండాలు చేద్దాం అనుకున్నాను, కుదరలేదు ఈరోజు. రేపు చేద్దాం.
మనం లేసుడు లేట్, ఈరోజు లేట్ లేచినాం, రేపు చేద్దాంలే. ఇడ్లీలు అయితే అయిపోయినాయి. ఇక దోశ పిండి మాత్రమే మిగిలింది. ఎవరైనా అంటే వేసి ఇచ్చేయడమే. మళ్ళీ మిర్చికి ప్రిపేర్, చింతపండు నానబెట్టేసిన. ఈమె కోవా. ఏమైంది? ఐడి కార్డు ఎక్కడున్నది? ఆ రోజు పట్టుకుని ఉండే కదా చెల్లె నువ్వు. మా మరదలు వచ్చి దువ్విందనమాట. ఇదిగో నవ్వుతాంది ఇట్లా చేసి. ముసలోడు మాట్లాడుతాండు. దా చెప్పులు వేసుకో, ఆట వస్తుంది, వేసుకో, షూ వేసుకో. నేను ఈరోజు వెతికి పెడతా, ఏడబెట్టి ఏం కొట్టేది.
చేద్దాం.
చేతురా బాయ్.
మావిడైతే ఆడ మిర్చి చేస్తుంది. మేము కూర్చున్నాము. బాబాయ్ అయితే కాబట్టి బోర్డు బయట పెట్టేసిన, బాగా ఎండ కొడుతుంది, బయట తీసినాము. ఇంకా మావిడ మిర్చిలు వేస్తాను. ఇక మమ్మీ సైడ్ వచ్చారు. ఎండ ఘోరంగా కొడుతుంది. మావిడ పాటలు పాడుకుంటా మిర్చి చేస్తుంది.
ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్, పరిశాన్ అవుతుంది ఇక. నేనైతే ఇది తీసి ఇటు పెడదాం, ఇక వచ్చే వాళ్ళు కూడా కనబడరు. అటు నుంచి కొంచెం గాలి తగులుతుంది అంటే మా ఆయన ఊ అంటుంది కానీ 2 సండేలు పోయినాయి నేను అని ఇక పని మాత్రం చేస్తుంది.
నెక్స్ట్ సండే తీస్తాం, నెక్స్ట్ సండే తీసేద్దాం, పెట్టేద్దాం. ఇంకా
అప్పుడే పని ఉంటుందో మనకి,
ఏం పని ఉండదు.
ఏదో ఒక పని ఉంటుంది. సండే వచ్చిందంటే 30 రూపాయల మిర్చీలు అయితే అమ్మేసిన. ఈరోజు అయితే ఆశా వర్కర్ మీటింగ్ ఉండే అనమాట. కొంచెం ఎక్కువనే కట్ చేసి కృతిక పాపకైతే కళ్ళ కళ్ళకి వచ్చిందనమాట. ఆమె కొంచెం డల్గా ఉన్నది.
కావాలి తక్కువ.
ఇది ఒక్కటే ఉన్నది కదా లాస్ట్.
లేవు లేవు పిజ్జాలు లేవు లేవు అసలేవు అవి అక్కడ.
నువ్వు ఒక్కదానివే అడుగుతావు అక్క, ఎవరు అడగరు అవి. అంటే
ఇప్పుడు అస్తలేవు పిజ్జాలు. ఇప్పుడు ఇక్కడ గడ చెప్తారు.
నేను కట్ చేస్తా, ఆమెను పట్టుకోను అంతే.
అంతేనా?
మా ఆయనకైతే ఆమె ఫుల్ చైత్ర పాప కన్నా ఈమె ఘోరం అనమాట. చైత్ర పాప ఫుల్ అడిక్ట్ అయిపోయింది మా ఆయనకి.
అడిక్ట్ అయిపోయింది, నా దగ్గరనే ఉంటుంది, నన్ను వదలలేదు.
అంటే ఇప్పుడు కాదు, పుట్టినప్పటి నుంచే కొంచెం ఎక్కువ అనమాట. చైత్ర పాప కన్నా కృతిక పాప ప్రేమ ఎక్కువ వీళ్ళిద్దరికి బాండింగ్.
లిటిల్ డాడ్ ప్రిన్సెసా? Dad little princess.
Dad little princess అని పెద్దగైనాక ఇన్స్టాగ్రామ్లో పెడుతుంది ఈమె.
అన్నా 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 ఏతా
మా ఆయన కూడా వాళ్ళ అమ్మ అంటాడు, మొత్తుకుంటుంటారు ఇద్దరు కలిసి. నైట్ కూడా అంతే, నా దగ్గర పడుకోదు అనమాట, డాడీ దగ్గర పండుకుంటుంది. మొన్న షూట్కి వెళ్ళిండు మా ఆయన 4 గంటలకి పొద్దున, వచ్చే వరకు ఒకటే ఏడుపు. వచ్చినా కానీ నిద్రపుచ్చుతూనే నిద్రపోయింది. ఇక ఏడుపు. ఈరోజు పొద్దున మళ్ళీ అవి మంచిగా కోసం చికెన్ తేవడానికి పోయిండు కదా, అప్పుడు కూడా ఏడుపు. ఏడ్చేసి వాళ్ళ డాడీ వచ్చినాక పడుకున్నది. ఇప్పుడు ఎట్లా చూస్తుంది చూడండి. ఇగో ఇగో ఇట్లా ఇట్లా పప్పి, డాడీకి పప్పి నువ్వే అట. చీమిడి ముక్కు చింతకాయ తొక్కు. అయ్యో బుగ్గలు బుగ్గలు రుద్దుకుంటారు వీళ్ళు. పప్పి పప్పి. ఫస్ట్ చిన్నప్పుడు ఒకటి వీడియో ఉంది, వాళ్ళ డాడీ చెవులు కొరికేది, ముక్కు కొరికేది అప్పుడు. ఇప్పుడు చూడండి, నాకు పప్పి నీకు అసలు ఇయ్యబో అంటాను దాన్ని. కళ్ళు మొత్తం చిన్నగా అయిపోయినాయి, రెడ్ అయిపోయింది అనమాట.
దొరపెట్ట పడతా
మా ఆయనకైతే డ్రాప్ తీసుకొచ్చిండు మా ఆయన. ఇగో
అన్నా అన్నా అన్నా
షాప్ కాచిండు.
ఇదే
నేనైతే అన్నం తినేసిన. మా ఆయన అయితే ఇంతసేపు మంచూరియా చేస్తూ ఉండే అనమాట. నాకైతే ఆకలి అయింది ఫుల్. పెద్ద పాప నేనైతే తినేసాము. మా అమ్మ వచ్చింది కదా, ఇక మా కృతిక పాప అయితే వెళ్ళింది. అన్నం తినేసిన తర్వాత ఈ చిక్కుడుకాయలు అయితే ఒలిచిన అనమాట. ఈ చిక్కుడుకాయలు ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. ఇవైతే మా మరదలు తెచ్చింది, మాడల కాయలు అన్నది. ఏమండి చిక్కుడుకాయలే.
చిక్కుడుకాయలే.
ఈ కాకరకాయలు అయితే ముసలమ్మ తెచ్చి ఇచ్చింది, వాళ్ళ చేనులో దొరికినాయట. వాళ్ళైతే ఇక ఇప్పుడు తోటలాగా చేస్తున్నారు, టమాటాలు ఇవన్నీ వేస్తున్నారు అనమాట. కొన్ని వెళ్ళినాయి తీసుకో మీ మందం అయితే అన్నాయి అన్నదనమాట, తీసుకొచ్చి ఇచ్చింది. ఇవైతే ఒలిచిన పొద్దున పాప కోసం. ఈ కాయలను ఎప్పుడైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. కూర నేను కూడా ఎప్పుడు తినలేదు, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు అనమాట. నేనైతే ఆలుగడ్డ కర్రీ చేసిన, ఫ్రై చేద్దాం అనుకున్నా, బట్ అది ఫ్రై కాదు కర్రీ లెక్క అయిపోయింది. పాప అయితే ఫ్రై అడిగింది కానీ నేను చేయలేకపోయినా. మా ఆయన అయితే ఇప్పుడు అన్నం తింటాను పాపం.
టైం వచ్చేసి 9:30 కాదు 10కి దగ్గర వచ్చింది. మళ్ళా టిఫిన్ లాగా అయితే పిండి పట్టాలా ఇప్పుడైతే. ఇక పిండి పడతా నేను. ఇవైతే ఎక్కువ అయితే గింజలు లేవు, తక్కువనే గింజలు ఉన్నాయి. ఇది ఎక్కువ పొట్ట వెళ్ళింది. టేస్ట్ ఎలా ఉంటుందో. నువ్వు ఎప్పుడైనా తిన్నావా చిన్న?
తినలే, అంత పెద్ద
తినలేదా ఎప్పుడు చిన్నప్పటి నుంచి?
తినలే.
కాకరకాయలు కూడా మంచిగా ఉన్నాయి. ఇది ఒక్కటే పెద్దగా ఉన్నది, మొత్తం చిన్న చిన్నవి ఉన్నాయి. చేదు ఉండే అట ఆమె అంటుంది, చేదు లేదు ఇప్పుడు, ఇప్పుడే చేసే అన్నది. నేనైతే ఇప్పుడు ఆలుగడ్డ కర్రీ చేసినని చెప్పినాను. మా ఆయన ఇప్పుడు ఫ్రెష్ అప్ అయి తింటాను. ఇక ఎట్లా ఉన్నది కర్రీ? కొంచెం మాడింది.
అదే మాడినట్టు అనిపిస్తుంది.
మాడి నేను చేస్తూ ఉండే అట వచ్చేసిన, ఉల్లిపాయలు మాడిపోయినాయి, అందుకోసమే అట్లా వచ్చింది కర్రీ.
పాప తిన్నా?
తిన్నది. కృతిక పాప లేకపోతే ఇల్లంతా సైలెంట్.
ఆమె ఒంటిలో ఉంది.
ఇప్పుడు అస్సలు పండుకోకపోతుండే, ఆమె పడుకున్నది. కానీ డాడీతోటే తింటా, డాడీతోటే పంట. అమ్మకు ఫోన్ చేస్తే పడుకున్నదని చెప్పింది అనమాట. ఉప్పేసి తిని చిన్న, మంచిగా ఉంది.
సరిపోతే నాకు.
సరిపోతుందా? మొత్తం అయిపోయింది మంచూరియా అయితే కదా, మొత్తం అయిపోయింది. ఇంత.
Bye friends.
Bye friends.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందుంటాము. Bye friends.